అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు భూదేవి తల్లికి అందమైన ముగ్గు వేసుకోలేకపోయానండి. మా బంధువులు అతను దూరపు చుట్టూ అనమాట కాలం చేశారు. ఇక అందుకోసమని అక్కడికి వెళ్ళి ఆయన చివరి చూపు చూసుకొని వచ్చి తలస్నానాలు అది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఇల్లంతా శుచి శుభ్రంగా చేసేసుకొని ఇక దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు హనుమత్ జయంతినండి. హనుమంతుడు వారు జన్మించిన రోజు అనమాట. ఇక కొంచెం పరమాణం పాయసం చేసుకున్నానండి భగవంతుడికి. ఇంకా మందార పువ్వు ఒక పుష్పంతో మా వారు తెల్ల జిల్లేడు పూలు గుచ్చారండి, మాల కట్టేశారు. ఇక అవి మాలగా అలంకరింపజేసుకొని భగవంతుడికి దీపారాధన చేసుకున్నానండి. ధూపం దీపంతో ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను అనమాట. లేట్ అయిందండి కొంచెం, 10 అయింది అలాగా. ఇక అమ్మవారికి కూడా మన ఇంట్లో కనకాంబరాల పూలు పూసాయి కదండి, ఇలా మాలగా అలంకరించుకున్నానండి. ధూపం అంటే ప్రీతి కదండి దేవతలకు. ఇలా దేవి దీపారాధన చేసుకోకపోతే మనసు నాకు ఊరుకోదండి, సాటిస్ఫై అవ్వదు కదా. ఇక త్వర త్వరగానే ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్లోనే పూజ ముగించుకున్నానండి. ఇక టీవీలో వచ్చే టీటీడీ భక్తి ఛానల్లో, టీటీడీలో వచ్చే ఈటీవీ లైఫ్లో వచ్చేవన్నీ కూడా వింటూ మా పనులు చేసుకున్నామండి. కొంచెం విచారంగా బాధగా ఉన్నదిలేండి. ఇక ఈరోజైతే పూజ ఇలా చేసుకున్నానండి భగవంతుడికి.
వృషాచలపతేరిహ సుప్రభాతం ये మానవాः प्रतिदिनं पठितुं प्रवृत्ताः तेषां प्रभातसमये स्मृतिरङ्गभाजा प्रज्ञां परार्थसुलभां परमां प्रसूते। कमलाकुचचूषुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूषुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव।
హాయ్ అండి. ఈరోజు పప్పు చక్కోడీలు మరలా తయారు చేసుకుందాము, ఓకేనా? ఆ చకోడీలకి నేను ఊరకుండను కదా, ఇదిగోండి రేకు ఏర్పాటు తయారు చేసుకొని వచ్చేసాం. మనం పట్నం బజార్లో వేప చెట్టు దగ్గర తయారు చేస్తారండి ఈ రేకులు అనేవి. పాల తలకలకి 3 హోల్స్ పెట్టించుకొచ్చాను. ఇది ఓన్లీ పప్పు చకోడీలకని ఇలా రేకు పెట్టించేసాను, హోల్ పెట్టించేసాను. మనం ప్రిపేర్ చేసుకుందాము, సరేనా? ఇలా పెట్టేసేసుకొని ప్రిపేర్ చేసుకుందాము. పప్పు చకోడీలు బాగున్నాయి, బాగా రుచిగా వచ్చినాయి కదా. మరలా కొంచెం తయారు చేసుకుందాము, ఓకేనా? ఈ చక్రాల గిద్దలతోటి తయారు చేసుకుందాము, అలాగే ప్రాసెస్ తోటండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్ళిపోదామా? దగ్గరకు వచ్చేసామండి. ఇంకా ఇదిగోండి బియ్య పిండి తీసుకున్నాను. ఆల్రెడీ పచ్చెనపప్పు నానబెట్టుకోవాలి కదా పప్పు చకోడీలకి, అందుకోసం చెప్పేసేసి నానబెట్టేశాను. ఒక గంటన్నర ప్రాంతంలో నానబెట్టానండి. వీటన్నిటినీ కూడా చక్కగా ఇలా తీసేసుకొని కొంచెం ఆరబెట్టేసేసుకుందాము. ఇదిగోండి ఇంక ఇలా పెట్టేసేసుకొని ఈ ప్రక్కన పెట్టేసేసుకుందాం. కొంచెం వడులుతో అనమాట, చక్కగా నీరు అనేది పక్కన పెట్టేసేసుకుందాం. ఈ తర్వాత మనము ఇదిగోండి ఈ పాత్రలో తయారు చేసుకుందాం. కొంచెం పెద్దదిగా ఉంది కదా, అందుకోసం ఈ పాత్రలో తయారు చేసుకుందాం, ఓకేనా? కొంచెం మరింతగా వాటర్ అయితే పోసుకుందామండి. ఇదిగోండి రెండు బౌల్స్ పోసుకున్నాము. ఇంకొక బౌల్ కూడా పోసుకుందాం. ఇదిగోండి రెండో బౌల్ కూడా పోసుకుందాం, ఓకేనా? పోసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకున్నాము. పాత్ర పెద్దది కాబట్టి పెద్ద పొయ్యి వెలిగించుకున్నామండి. ఇందులోకి వచ్చేసేసి మనం ఉప్పు తగ్గ వరకు సరిపోను వేసుకోండి. కళ్ళుప్పు వేసుకున్నాను, ఎందుకంటే కళ్ళుప్పు మనం ఆల్రెడీ కరుగుతుంది కదా, అందుకోసం వేసానండి. తర్వాత పసుపు వేసుకుందాము కొంచెం. కారం అండి. చాలండి. ఇదిగోండి జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకుందామండి. తర్వాత ఒక స్పూను వాము కూడా వేసుకుందామండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను వాము వేసుకుందాము. తర్వాత నువ్వులు ఉన్నాయండి, కొంచెం నువ్వులు కూడా వేసేసుకుందాము, మంచిదే కదా నువ్వులు. నూనె వేసుకుందాం ఇక. నూనె కొంచెం ఓకేనా. ఇక బటర్ కొంచెం ఆగిన తర్వాత తెరలేటప్పుడు వేసుకుందాం, కొంచెం బటర్ వేసుకుందాం. ఓకే, ఇది తెరలనిద్దాం. ఇదిగోండి కొంచెం తెరులుతుంది. తెరలినప్పుడు మనము ఇదిగోండి బటర్ వేసుకుందాము. తర్వాత ఇదిగోండి కొంచెం బేకింగ్ సోడా, తినే సోడా అంటాం కదా, కొంచెం వేసుకోండి. ఎందుకంటే మెయిన్ గుల్లబారుతుందండి. మనకి షాపులో కొనుక్కున్నట్టు ఉండటానికి, మనకి తినటానికి, చూపులకి అందంగా ఉండటానికి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొంచెం వేస్తే చకోడీలు అనేవి కలర్గా చక్కగా ఉంటాయి అన్నమాట. ఓకేనా. ఇది మనము ఇది బాగా తెరలనిద్దాము. తెరలనిచ్చాక అప్పుడు పిండి వేసుకుందాం. ఇదిగోండి అలా తెరులుతున్నాయి కదా, బాగా తెరిలేటప్పుడు మనము కొలత ప్రకారం పోసుకుందాము. ఇదిగోండి అలాగే కొంచెం తగ్గినా పర్లేదండి, కొంచెం ఎక్కువైనా పర్లేదులే. గ్యాస్ కట్టేసుకోండి, పర్లేదు.
కట్ చేసేసుకొని ఈ విధంగా మనం శుభ్రంగా ఆరనిచ్చుకుందామండి, చల్లారనిద్దాము. ఇలా పెట్టేసేసి కొంచెం ఉండలున్నా పర్లేదు, నో ప్రాబ్లం. మనం ఇక దీన్ని ఆరబెట్టేసేయాలి. ఇదిగోండి, కొంచెం చన్నీళ్ళు పెట్టేసుకొని కొంచెం చేయి తడుపుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒత్తేసుకోండి చిన్నగా. ఇదిగోండి, ఇలా పచ్చనిపప్పు ఇలా ఆరబెట్టేసుకోండి. కొంచెం ఇలా వేడిగా ఉన్నప్పుడు కొంచెం ఇలా కలుపుకుంటూ చక్రాల గిద్దలతోటి రావట్లేదండి అస్సలకేను, దిగటం లేదు అసలుకి, కరెక్ట్గా దిగటం లేదు. ఆ హోల్ అనేది పెద్దది పెట్టమంటే అస్సలు పెట్టలేదండి. హోల్ అనేది సరిపోదు, ఇంకొంచెం పెట్టండి ఇంకొంచెం పెట్టండి అంటే అస్సలు పెట్టలేదు. సరిపోయిద్దమ్మా ఇది సరిపోయిద్ది అని అన్నారు. మనం డబ్బులు ఇచ్చినా సరే మన మాట వినరు కదండి, వాళ్ళ మాట ప్రకారంగానే చేస్తారుగా. చేతితోటే తయారు చేస్తున్నానండి. ఇసుగు పుట్టేసింది. ఇసుగు పుట్టి కొంచెం బయటకు వెళ్ళామండి, పని ఉండేసేసి కొంచెం బయటకు వెళ్ళేసి వచ్చాము. ఇదిగోండి, ఇట్లా కొంచెం కొంచెం ఉండలు తీసేసుకొని ఇలా ఉండలు తీసేసుకొని ఇలా ఇలా చిన్నగా పచ్చెనపప్పు కూడా ఇందులోనే వేసేసానండి. ఎందుకంటే పచ్చెనపప్పు కూడా ఇదిగోండి ఇలా చూసారా, ఇలా ఇలా చుట్టుకుంటున్నాను. చక్రాల గిద్దలు తీసుకొచ్చిందే పచ్చెనపప్పు కూడా వేసేసి చేసుకుందామనే కదండి. అయితే అస్సలు దిగలేదండి పచ్చెనపప్పు, అంతే ఉంటున్నాయి. పెద్దది పెట్ట అంటే అసలే హోల్ పెద్దది పెట్టలేదండి అసలు. ఇక ఇసుగు పుట్టేసి తీసేసానండి. అర్జెంటు పని ఉంటేను గబాన మా వారు నేను బయటకు వెళ్ళేసి వచ్చాక ఇక నైట్ వేసుకొని చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా అనుకొని ఇలా చేస్తాను. కాకపోతే ప్రాసెస్ కొంచెం లేట్ అండి. ఇదిగోండి, సిప్పులు ఉంటాయి కదండి మన, ఆ సిప్పులతో పెడతాం. త్వరగా అయిపోతుంది, త్వరగా చేసుకుందాము అనని పరిమాల వెళ్ళి పట్నం బజార్ వెళ్ళేసి రేకు చేపిస్తే ఆ గాడిద సరిగ్గా చేయలేదండి. చెప్పిన మాట వినాలి కదండి. పెద్ద సరిపోతుందమ్మా సరిపోతుంది, మన ఆడవాళ్ళని చెప్పిన మాట అస్సలు వినరండి వర్కర్స్, వాళ్ళ మాట వాళ్ళదే. ఇదిగోండి ఇలా అనుకొని ఇలా చేసేస్తాం.
చక్కగా ఇలా వచ్చేస్తుంది. పచ్చెనపప్పు కూడా అందులోనే వేసేయాలండి, ఎందుకంటే చక్రాల గిద్దల కోసమని వేసేసాను, త్వరగా పని అయిపోతుందని. ఇలా కొంచెం కొంచెం తీసేసుకొని ఇలా చక్కగా ఇలా చేసేసుకుని ఇలా రింగులు తయారు చేసుకోవటమేనండి. కొంచెం లేట్ అయినా సరే కమ్మగా ఉంటాయి, రుచిగా ఉంటాయి అని చెప్పేసి ఓర్పుతోటి చేసుకోవటమేనండి. ఇదిగోండి చూసారా, కొంచెం కొంచెంగా తీసుకొని తయారు చేసిన తర్వాత ఇదిగోండి గ్యాస్ పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి కింద పెట్టేసుకొని చకోడీలు వేస్తున్నానండి కూర్చొని. చాలా లేట్ ప్రాసెస్, లేట్గా అవుతుంది కొంచెం ఉడకటం అనేది. ఇదిగోండి కింద కూర్చొని ఇక్కడ కూర్చొని చేసుకుంటున్నాను, నిల్చోలేక. ఈ ఎండలకి ఎక్కడండి పొద్దే కూకింది. ఇలా గలగల అనగానే తీసేసుకోవటం అండి. ఇదిగోండి చేతులతోటే తయారు చేసుకున్నామండి మా వారు నేను. ఇవేం చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం లేట్గా ఉడుకుతున్నాయండి చకోడీలు, కొంచెం లేటేననుకుంటా ఉడకటం. మంచిగా క్రిస్పీగా కరకర క్రంచీగా కావాలంటే కొంచెం late process. Golden brown colour రాగానే తీసేసుకోవటమేనండి. చాలా లేట్ అయింది. మా వారు నేనిద్దరం కూర్చొని చాలాసేపు పట్టిందండి కూర్చొని చేతులతో చేయటం కదా. అవేమో పని చేయపోయే చక్రాల గిద్దలవి వేస్ట్ అయిపోయిందండి పని. మాలా వెళ్ళాము, వెళ్ళి చేపిస్తే అతను ఆ పని చేశాడు. దిగల అసలుకి పోల్లో నుంచి పచ్చెనపప్పు దిగల. నేను ఆశపడ్డాను కానీ త్వర త్వరగా అయిపోతాయి. చకోడీలు బాగున్నాయి అని చెప్పేసి రెండోసారి చేస్తున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకున్నాను. ఇవ్వండి నూనెలో ఈ విధంగా వేసేసుకుంటాం. మూడు మూడు అలా వేసేసుకుంటే సరిపోతుంది.
ఇక అవి ఉడికిన తర్వాత మనం తీసేసుకుందాము. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందామండి. ఇప్పుడే గంట పెట్టి కదిపితే మొత్తం విడిపోతున్నాయండి. కొంచెం ఆగిన తర్వాత అప్పుడు తీసేసుకుని గంటతోటి కొంచెం కదిలిచ్చి కిందవి పైకి పైకి కిందకి తిప్పేసుకుందాం. ఇవ్వండి, ఇప్పుడు ఈ విధంగా చిన్నగా ఇలా తిరగేసేసి విడిపడిపోతాయి చక్కగా. వెంటనే కదిపితే ముక్కలు అవుతున్నాయండి. ఇంత చక్కగా నిదానంగా కష్టపడి శ్రమపడి మనం తయారు చేసుకున్నాం కదా, ఎందుకు విడిపోవటం? చిన్నగా నిదానంగా ఓర్పుతో చేసుకుంటే ప్రాప్తంగా తినొచ్చు కదా. ఏదైనా ఓర్పుకు మించింది లేదండి, నిదానమే ప్రధానం. ఇప్పుడు విడబడిపోయి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం నూనె వడిసిన తర్వాత అప్పుడు వేసుకోవచ్చు. వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. ఆటపాటల్లో, వేషభాషల్లో, సుఖ దుఃఖాల్లో, అన్ని దైనందిన అలవాట్లలో నీతి తప్పని ధీరులై జీవించండి. అలాంటి ఆదర్శంతో జీవితాన్ని నిర్మించుకుంటే ఇతరులు కూడా మిమ్మల్ని అనుసరిస్తారు. చక్కగా వివరించారు కదా వివేకానందుల వారు. ఆటపాటల్లోనైనా, వేషభాషల్లోనైనా, సుఖ దుఃఖాల్లోనైనా అన్ని మంచి లక్షణాలు, మంచి నడవడిక, మంచి ప్రవర్తనలోనైనా మనం రోజు దైనందిన అలవాట్లలో నీతి తప్పని సత్యమే పలుకుతూ, నీతిగా బ్రతుకుతూ తప్పని ధీరులై జీవించండి.
ధీరత్వం ఉంటుంది కదా, అలా అలా అలాంటి ఆదర్శంతో జీవితాన్ని నిర్మించుకుంటే, అలాగా జీవితం మన చుట్టూ కూడా జీవితాన్ని నిర్మించుకుంటే ఇతరులు కూడా మిమ్మల్ని అనుసరిస్తారు. మనల్ని చూసి ఇతరులు కూడా నేర్చుకుంటారు, అలాగే అన్నీ తెలుసుకుంటారు, మనల్ని అనుసరిస్తారు, మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. చాలా చక్కగా వివరించారు కదా, క్లుప్తంగా స్పష్టంగా తెలియజేశారు. మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. వాంతులండి, ఎండలకి పైత్యానికి వాంతులు అవుతూ ఉంటాయండి. ఒక స్పూను నిమ్మరసం తేనెతో సేవిస్తే తగ్గిపోతాయండి. అలాగే 4 నిమ్మ గింజలను నూరి నీళ్లతో కలిపి త్రాగితే వాంతులు అనేవి, పైత్యం అనేది తగ్గిపోతుందండి. ఇదేనండి ఆరోగ్య సూత్రం. ఇక 12 కలా మా వారు నేను గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇక ఉత్సవాలన్నీ చూసుకొని కనులారా వీక్షించుకొని భగవంతుణ్ణి, అన్నప్రసాదాలు ఉన్నాయి కండి, అవి భోంచేసుకొని తిరిగి ఇంటికి వచ్చేసామండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.